Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరంతా? బాగున్నారు? మీతో బాగుండి మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికి కూడా thank you so much. ఈ రోజు వ్లాగ్ ఏంటంటే గురు పూజ అండి. నేను మెడిటేషన్ క్లాస్లో అయితే జాయిన్ అయ్యాను అనమాట. SKSలో చాలా బాగుందండి మెడిటేషన్ మాత్రం. మెడిటేషన్ ఎప్పుడైనా బాగుంటుంది, బాగోదు అని కాదు. నేను మెడిటేషన్ గురించి కొన్ని విషయాలు మీకు అయితే చెప్దాం అనుకుంటున్నాను. మనకి ఏదైనా బాధగా ఉన్నా సరే, మనం ఏదన్నా రోగాలు అనుభవిస్తున్నా సరే, లేకపోతే మానసికంగా రోగం అనుభవిస్తున్నా సరే, ఇలా రకరకాల వాటికి మనం మన జాబ్లో మన ఉన్నతిని పొందలేకపోతున్నాం అనుకోండి, మన మాట సరిగ్గా ఉండట్లేదు, అయినా సరే మెడిటేషన్ మించిన మందు లేదనమాట. మెడిటేషన్ చేయడం వలన మనకి పొందలేనిదంటూ ఏదీ లేదండి. చాలా బాగుంటుంది. ఒకసారి సాధన అయితే చేసి చూడండి. నేను ఒక 3 నెలలు 4 నెలల నుంచి కనుక స్టార్ట్ చేశానండి. చాలా బాగుంటుంది అనమాట. మెడిటేషన్ చేసిన తర్వాత నా లైఫ్ అనేది SKS క్లాసెస్లో స్టార్ట్ అయిన దగ్గర నుంచి నాకు చాలా బాగుంటుందండి. SKS అంటే శివ కుండలిని సాధన అనమాట. జీవేశ్వర గురూజీ అయితే చెప్తున్నారు ఆయన ఆన్లైన్ క్లాసెస్లో. చాలా బాగుంటుందండి. నేను దాంట్లో జాయిన్ అయిన తర్వాత ఎంతో లబ్ధిని అయితే పొందాను అనమాట. నా కోపాన్ని నేను జయించగలిగాను. కోపాన్ని జయించడం అంటే కాదు, నా అదుపులో కోపాన్ని అదుపులో అయితే పెట్టుకోగలుగుతాం అనమాట మెడిటేషన్ చేయడం వలన. SKS గురువు గారు ఉన్నారు కదండి, జీవేశ్వర గురూజీ. ఆ గురూజీకి నేను పూజ అయితే చేసుకున్నాను అనమాట. జనరల్గా మెడిటేషన్కి పూజకి సంబంధం అయితే లేదండి. మనం పూజ అనే క్లాస్ నుంచి పై క్లాస్కి మెడిటేషన్ క్లాస్కి అయితే వెళ్తాము. కానీ ఏంటంటే చిన్న చిన్నవి చిన్న క్లాస్లో పోవు కదా మనకి. అందుకని చెప్పి ఒకసారి గురువు గారిని జనరల్గా ఏంటంటే మానసికంగానే పూజ చేసుకోమని చెప్తారు జీవేశ్వర గురూజీ. అలా కాకుండా నేను దీపము దూపము నైవేద్యము అవన్నీ చక్కగా హారతులు ఆయన హృదయకమంలో ఉన్నట్టు గురుభక్తి ఎంత ఉంటుందో అంత బాగా ఉంటుందన్నమాట అండి మన సాధన అనేది. అందువలన నేను ముందుగానే ఏం చేశానంటే నా అనాహత చక్రంలో గురువుగారు ఉన్నట్లుగా భావించి చక్కగా తమలపాకులతో పూజ అయితే చేశాను అనమాట. అనాహత చక్రానికి కలర్ వచ్చేసి గ్రీన్ అంటారు కదా, అందుకని గ్రీన్ ఆకులు తమలపాకులతో పూజ చేశాను నేను. జీవేశ్వర గురూజీయే శివుడు అనమాట మనకి. ఇప్పుడు నిజంగా కలియుగంలో శివుడు ఆయనే. అంత బాగా చెప్పారు. క్లాసెస్ కూడా చక్కగా చాలా చదువుకొని వాళ్ళకు కూడా అర్థమవుతుంది అనమాట. అంత బాగున్నాయండి. చక్కగా వాటిని మనం సాధన చేస్తూ ఉంటే గనక మనం చక్కగా ఉన్నత స్థాయిలోకి అయితే వెళ్తామన్నమాట. మన దగ్గరికి ధ్యానం గురించి ఎవరైనా చెప్పినా లేకపోతే మనకి ఆలోచన వచ్చినా సరే మనకేంటంటే మనం ఒక డిగ్రీ నుంచి ఈ MScకి చేరుతున్నాము అని అయితే అనుకోవాలి. ఆధ్యాత్మిక స్థితిలో ఉన్నత స్థాయిలోకి అయితే వెళ్తున్నాం అని అయితే అనుకోవాలండి మనం. నిజంగా మెడిటేషన్ అనేది చాలా గొప్ప విషయం అండి. అది ఒక రోజుతోనూ ఒక గంటలోనూ మనం అయితే నేర్చుకోలేమన్నమాట. అది కొన్ని నెలలు పట్టచ్చు, కొంతమందికి కొన్ని సంవత్సరాలు కూడా పడుతుందంటండి. అదృష్టం కొద్ది ఏంటంటే నేను కొద్దిగా తక్కువ టైంలోనే నేర్చుకోగలుగుతున్నాను. అంతా మా గురువుగారి కృపేనండి. అమ్మవారి నవరాత్రులు చేస్తున్నప్పుడు ఆవిడ వంక చూస్తూ నేను అలాగ కళ్ళార్పకుండా చూస్తూనే ఉండేదాన్ని అమ్మవారిని. దాన్నే తాటక విద్య అని కూడా అంటారంటండి. మా గురువు గారు చెప్పారనమాట, జీవేశ్వర గురూజీ చెప్పారు. నిజంగా అంటే ఏంటంటే నాకు తెలియకుండానే ఆ విద్యను నేను ప్రాక్టీస్ చేశాను అనమాట. అమ్మవారి జుట్టుని, అమ్మవారి బొట్టుని, అమ్మవారి కళ్ళు, అలాగా అమ్మవారి ఫేస్ మొత్తం కూడా అలాగ నేను చూస్తూ ఉండేదాన్ని అనమాట, కళ్ళు అనేది ఆర్పకుండా కూడా. దాన్ని తాటక విద్య అంటారంట. అది మన కళ్ళల్లో శాంభవి శక్తి అలా ఉంటుందంటండి, అది బయటకు వస్తుందనమాట ఆ విద్యని మనం నేర్చుకొని సాధన చేయడం వలన. ఓకేనండి, ఇంకా చాలా విషయాలు ఉన్నాయండి మెడిటేషన్లో. ధ్యానం చేయడం వల్ల మనకు మంచి జరుగుతుంది కానీ చెడు అయితే జరగదనమాట. చాలా బాగుంటుందండి. కుదిరితే మీరు కూడా 10 నిమిషాల దగ్గర నుంచి స్టార్ట్ చేసి 20 మినిట్స్ వరకు మెడిటేషన్ అయితే చేయండి. చేసిన తర్వాత చూడండి మీ లైఫ్ అనేది, మీ మనసు అనేది ఏ విధంగా మారుతుందో మీరే గమనించవచ్చు అనమాట. నేనైతే సాధనతో తెలుసుకున్నాను నా మనసుని ఏ విధంగా మార్చుకున్నాను, ఏ విధంగా మనకు తెలియకుండానే అది మారిపోయింది, మన ఆహారపు అలవాట్లు ఏంటి, మనకు తెలియకుండానే చాలా విషయాలు మారిపోతూ ఉంటాయంటండి. మన శారీరక పరిస్థితులు కానీ అన్నీ కూడా మెడిటేషన్ వలన సాధించలేనిదంటూ ఏదీ లేదండి అని అయితే నేను తెలుసుకున్నాను అనమాట. ఓకేనండి, ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. పదండి వ్లాగ్లోకి వెళ్దాం. నైవేద్యానికి పిండి పులిహోర అయితే చేశానండి ఈరోజు. పూజ అంతా అయిపోయిన తర్వాత నైవేద్యం అయితే పెడదామని చెప్పేసి చింతపండుతో అయినా చేసుకోవచ్చు, మన ఇష్టం, నిమ్మకాయతో అయినా. నేనైతే నిమ్మకాయ పులిహోర అయితే చేశానండి. మా వారు కూడా మంత్రోపదేశం తీసుకున్నారండి. ఆయన గురువుగారికి తమలపాకులతో అనాహత చక్రంలో ఉన్నట్లుగా భావిస్తూ చక్కగా పూజ అయితే చేసుకున్నారనమాట గురువుగారికి. ఈయన పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను పూజలో అయితే కూర్చున్నానండి. ఇదిగోండి, ఈ తమలపాకులన్నింటినీ శుభ్రంగా కడిగేసుకొని గంధము, కుంకుమ, పసుపు ఇలా అయితే అలంకరించేసుకున్నాను. వాటికి సిద్ధంగా ఉంచుకున్నాను అనమాట. ఒక్కొక్క నామం చెప్తూ ఒక్కొక్క ఆకు వేద్దామని చెప్పేసి ఇంకా ఇవన్నిటిని కూడా శుభ్రం చేసుకోవాలి. ఇదిగోండి గురూజీ ఫొటోస్ని ఈయన జిరాక్స్ అయితే తీయించుకొచ్చారండి. ఇది ధ్యానంలో ఉన్నప్పుడు గురూజీ తాటక ఇమేజ్ కూడా ఉందండి. ఇవన్నీ ఏంటంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. నిన్న తెచ్చుకున్నాము. మా అమ్మ వాళ్ళ దగ్గర చాలా పెద్ద పాదు ఉంది చక్కగా. సరే తమలపాకులతో గురువు గారికి ఒకసారి పూజ చేసేద్దాం అని అయితే అనిపించింది అనమాట. అందుకని 108 అయితే తీసేసుకున్నాను దీంట్లో. బొట్టు గంధం పెట్టిన తమలపాకులు అయితే రెడీగా ఉన్నాయండి. పూజకి మాత్రమే 108 ఆకులు అనమాట. తర్వాత దీపారాధన కుందు కింద కూడా చక్కగా తమలపాకులు వేసాము. తర్వాత చిన్న ప్లేట్లో ఇలాగా చూడండి, చక్కగా ఒక కమలం లాగా అనమాట, గ్రీన్ కలర్ కమలం లాగా చక్కగా అమర్చేసుకొని దానిపైన ఒక చిన్న ఇత్తడి ప్లేట్ పెట్టుకొని, మనం స్టీల్ వాడకూడదంటండి పూజకి ఎప్పుడు కూడా. ఎందుకని అంటే మా గురువుగారు చెప్పిన విషయం ఏంటంటే స్టీల్ అనేది నెగిటివ్ ఎనర్జీని ఇస్తుందంటండి. ఇత్తడి కానీ రాగి కానీ అయితే మనకి పాజిటివ్ ఎనర్జీ, మన బాడీకి కావాల్సిన పాజిటివ్ ఎనర్జీ అయితే అందుతూ ఉంటుందంటండి. అందుకని చెప్పేసి ఇత్తడిని రాగిని పూజల్లో వాడమని అయితే చెప్తూ ఉంటారు. ఇవన్నీ చక్కగా ఆవు నేతిలో తడిపి పెట్టిన బొడ్డొత్తులు అనమాట. ఇవన్నీ కూడా ఒక బౌల్లో మొన్న నానపెట్టానండి. ఎన్నింటి అన్న అయితే వేసేసాను అనమాట. లెక్క అంటే లేదనమాట, నేను లెక్క అయితే పెట్టుకోలేదండి. గురువుగారి పైన మనకున్న శ్రద్ధ భక్తులే మన యొక్క విద్యను ముందుకైతే తీసుకెళ్తాయండి, మన యొక్క సాధన అన్నమాట. ఏ సాధనలో అయినా అంతేనండి. ఏ గురువుగారి పైన మనకి పూర్ణ విశ్వాసం, శరణాగతి అనేది ఉందంటే తప్పనిసరిగా దాంట్లో మనకు పైనైతే ఉంటామన్నమాట, పైకైతే వస్తాము ఆ విద్యలో. దానికోసమని నేను చక్కగా గురువుగారి పూజ అయితే ముందుగా చేసుకుంటున్నానండి. నేను మీకు ఇంకోటి కూడా షేర్ చేయలేకపోయాను అనమాట. నేను మూలాధార చక్రం నుంచి సహస్రార చక్రం వరకు కూడా కమలం పువ్వులు పెట్టి చక్కగా వాటికి ఎన్ని రేకులు ఉన్నాయో అన్ని బొడ్డొత్తులు వేసి వెలిగించి హారతి అయితే ఇచ్చానండి. చక్కగా ఒక్కొక్క మూలాధార చక్రాన్ని సాధ్విష్టానం, మణిపూరం, అనాహతం, విశుద్ధం, అలాగా ఆజ్ఞ, పైన సహస్రారం, అలా అన్ని చక్రాలకి కూడా చక్కగా షోడోపచారాలతో పూజ అయితే చేశాను అనమాట నేను క్రిందటి వారం అండి. అంటే ఈ గురువుగారి పూజ అయిన తర్వాత ఆ పూజ అయితే చేశాను అనమాట నేను. ఈ గురు పూజ అయిన తర్వాత నాకు మెడిటేషన్ ఇంకా బాగా కుదురుతుందండి చక్కగా. ఈ ఒక్కసారే ఇలా ఈ వస్తువులతో చేస్తున్నాను అనమాట. తర్వాత అంతా కూడా నేను మానసికంగా అనాహత చక్రం పైన చెయ్యి వేసుకొని గురుగారు చెప్పినట్లుగా ప్రార్థించుకుంటున్నానండి. చాలా బాగా కోరుకున్నవన్నీ కూడా జరుగుతున్నాయి అన్నమాట. జీవేశ్వర గురూజీకి ఆయన ఇమేజ్కి చక్కగా గంధము బొట్టు పెట్టుకొని చక్కగా దీపం చూపించి ధూపం చూపించి, నా దగ్గర జిరాక్స్లు మాత్రమే ఉన్నాయండి. అందుకని చెప్పేసి చక్కగా ఫ్యాడ్కి అయితే పెట్టేసుకున్నాను అనమాట. నేను పెట్టేసుకొని గురువుగారు చక్కగా నవ్వుతూ ఉన్న ఫొటోసు వాటన్నిటిని కూడా మా వారు జిరాక్స్ అయితే తీయించుకొచ్చారండి. చక్కగా వాటిని ఇలా పెట్టేసుకొని ఆ గురువుగారిని చూస్తూ పూజలోనే మెడిటేషన్ చేస్తూ ఉన్నాను అనమాట. ఆ తర్వాత రోజు నుంచి చాలా బాగా నడుస్తుందండి నా యొక్క మెడిటేషన్ అనేది. నిజంగా అన్ని చక్రాల కదలిక కూడా అనుభూతిలోకి వస్తుందండి నిజంగా అనమాట. అంతకుముందు అసలు నాకు ఆ చక్రాలు ఉంటాయని, అవి కదులుతాయని, అవి గిర్రన తిరుగుతాయని కూడా నాకు అసలు తెలియదు అనమాట. వాటి యొక్క స్పర్శ కూడా తెలియదు. ఇలా పూజ చేసి ఆ క్లాసెస్ SKS classes విన్న తర్వాత, ఆ సాధన చేసిన తర్వాత చక్కగా నేను 4th level వరకు వెళ్ళానండి. దాంట్లో 5th level అంటే గురువుగారు ఆశ్రమానికి వెళ్ళాలన్నారు. పిల్లలు, కాలేజీ, స్కూళ్ళు, మా సార్ ఆఫీసు, అందువల్ల నాకైతే కుదరలేదనమాట గురువుగారి దగ్గరికి వెళ్ళి ఆ 5th స్టేజ్లో విద్యను నేర్చుకోవడానికి నాకు. కాబట్టి 4th level వరకే రోజు చేస్తూ ఉన్నానండి. చాలా బాగా ఉంటుందన్నమాట నా మెడిటేషన్ అనేది.
ఈ విధంగా షోడోపచారాలతో పూజ అయితే చేసేసానండి గురూజీకి. నిజంగా చెప్తే నమ్మరు, ఆ రోజు నుంచి నాకు మెడిటేషన్లో మంచి అనుభవాలు అయితే వస్తున్నాయన్నమాట. చాలా బాగుంది నిజంగా. ఇంకా రోజు ఏంటంటే పైన అనాహత చక్రం పైన చెయ్యి పెట్టుకొని మానసికంగా మనం ప్రార్థించుకోవటమే అనమాట. ఇలా ఈ విధంగా పూజ అయితే చేయలేదు, ఫస్ట్ టైం మాత్రమే చేశాను అనమాట. Thank you Guruji. Thank you Guruji, thank you అండి. మీరు కూడా ఈ రోజు నుంచే, ఈ క్షణం నుంచే మెడిటేషన్ అయితే స్టార్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. ఆ మెడిటేషన్ కూడా SKS గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి, చాలా బాగా నేర్పుతున్నారండి. ఓకేనండి, ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. Keep smiling.